ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ ఓటర్ దేవుళ్లకు నమస్కారములతో జేవి మోహన్ గౌడ్ అను నేను పదమూడు ఐదు ఇరవై ఇరవై నాలుగో తేదీ జరగనున్న ఎన్నికలలో ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. మన గుర్తు కుండ గుర్తు, సీరియల్ నెంబర్ ఇరవై. మన గుర్తు కుండ గుర్తు. గిద్దలూరు గ్రామంలో యాభై సంవత్సరాలకు పైబడి డాక్టర్గా తన విలువైన సేవలు అందించిన డాక్టర్ జేవి నారాయణ గారి తనయుడిగా, గిద్దలూరు బిడ్డగా, మీ అందరి వాడుగా ఎన్నో సంవత్సరముల నుంచి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పార్లమెంటు దృష్టికి తీసుకెళ్ళి మీ అందరి తరపున గళాన్ని వినిపించి సమస్యల పరిష్కార దిశగా పోరాటం చేయాలన్న సంకల్పంతో నేను ఈ ఎలక్షన్లలో పోటీ చేయుచున్నాను. విద్యార్థి దశలో విద్యార్థి సమస్యలపై, చిత్ర పరిశ్రమలో సినీ సమస్యలపై పోరాడిన నేను ప్రస్తుతం ప్రజా సమస్యలపై పోరాటం చేయాలన్న కృత నిశ్చయంతో ఈ ఎలక్షన్లలో పోటీ చేస్తూ ముందుకు సాగుతున్నాను. ఒక మంచి ఆలోచనతో మీ అందరికీ సేవ చేయాలని ఈ ఎలక్షన్లలో పోటీ చేయుచున్న నాకు మీరందరూ అండగా నిలుస్తారని, మీ మద్దతు తెలియజేస్తారని, నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మనకు అధికారం రాగానే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఎన్నో గ్రామాలలో నీటి సమస్యతో, డ్రైనేజీ సమస్యతో, రోడ్ల సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. మొట్టమొదటిగా వాటిపై దృష్టి సారించి అన్ని గ్రామాలకు కూడా మంచినీటి సదుపాయాన్ని కల్పించే దిశగా, రోడ్ల నిర్మాణాలు మరమ్మతులు చేసే దిశగా, డ్రైనేజీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఆ తర్వాత ఎన్నో చోట్ల ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో రైల్వే గేట్ల దగ్గర ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి.
ఉదాహరణకు గిద్దలూరులో రాచర్ల గేట్ దగ్గర, ఒంగోలు అగ్రహారము ప్రాంతంలో ఈ రైల్వే గేటు అంటే ట్రైన్ల రాకపోకలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి పరిష్కార దిశగా వేగవంతంగా పనులు పూర్తయ్యే విధంగా కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తర్వాత దొనకొండ రైల్వే స్టేషన్ పనులు నత్తనడక నడుస్తున్నాయి. అవి వేగవంతంగా పూర్తయ్యి గతంలో మాదిరిగా ఎక్స్ప్రెస్ రైలు కూడా దొనకొండలో ఆగే విధంగా ప్రయత్నాలు చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. దొనకొండలో ఇండస్ట్రియల్ క్యారిడారు నిర్మాణం అనేది ప్రపోజల్లో ఉంది. ఆ ప్రపోజల్ను మూవ్ చేస్తూ ఆ ప్రపోజలు పూర్తయ్యేలా నా వంతు నేను కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇకపోతే వెలుగోడు ప్రాజెక్టు ద్వారా గిద్దలూరు గ్రామానికి అందవలసినటువంటి మంచినీరు పైపు లైన్ల ద్వారా అందే విధంగా త్వరితగతిన దాని మీద చర్య తీసుకొని ఆ ప్రాబ్లాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేయడానికి కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే పనులు త్వరితగతిన పూర్తయ్యేలా కృషి చేస్తానని, ఒంగోలు బాసరావుపేట జంక్షన్ వరకు ఆ ఫోర్ వే పనులు నిర్మాణానికి కృషి చేస్తానని, ఇకపోతే కేంద్రంగా ఏర్పాటు చేస్తున్నటువంటి డ్రైవింగ్ స్కూల్ నిర్మాణం మధ్యలో ఆగిపోయింది.
ఎస్సీకే
ఆ పనులను మళ్ళీ పునర్నిర్మాణం దిశగా ఆ పనులు త్వరితగతిన పూర్తయ్యేలా పార్లమెంటు దృష్టికి తీసుకెళ్ళి అవి సక్సెస్ అయ్యేలా చేస్తానని చెప్పేసి, తర్వాత గిద్దలూరు అటవీ ప్రాంతము దగ్గరగా ఉండడంతో ఆటవిక ఉత్పత్తులను పెంచి వాటికి మార్కెటింగ్ ఎలా జరగాలి అనేది కూడా ఆలోచించి ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తానని చెప్పేసి, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మన పార్లమెంటు నియోజకవర్గంలో. అన్ని సమస్యలపై కూడా ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉంటూ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి కేంద్రం నుంచి విడుదల చేసే ప్రతి పైసాను కూడా వ్యక్తిగత ప్రయోజనాలకు కాకుండా నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజా ప్రయోజనాలకు, ప్రజాభివృద్ధి కోసం ప్రతి పైసా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో ఖర్చు పెడతానని, పని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మీ బిడ్డగా నన్ను ఆదరించండి. నేను ఈరోజు ఏ హామీలు అయితే ఇచ్చానో అన్ని హామీలను కూడా త్రికరణ శుద్ధితో నెరవేర్చడానికి పనిచేస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాను. మరొక్కసారి.